రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గం నుంచి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని గాజువాక ప్రాంత జనసేన నాయకులు, కార్యకర్తలు కోరుతున్నారు. పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గాజువాక నుంచి గెలిపించుకుంటామని జన సైనికులు, వీర మహిళలు బలంగా చెబుతున్నారు. ఇందులో భాగంగా గాజువాక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జన సైనికుల సమావేశంలో పారిశ్రామిక ప్రాంత ప్రజల మన్ననలను పొందిన సుదీర్ఘకాలం కార్మిక నేతగా, స్థానిక నాయకుడిగా ఉన్న శ్రీ గడసాల అప్పారావు మాట్లాడుతూ తమ నాయకుడు తమ ప్రాంతం నుంచి పోటీ చేయాలని అన్నారు.
సోదరులారా, సోదరీమణులారా, నేను ఇంచుమించు ఒక నెల రోజుల క్రితం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఈ సమా ఆ సమావేశంలోనే నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తీర్మానం ప్రవేశపెట్టే అర్హతలు ఉన్నా కానీ సభా సంస్కారం కాదు, అధ్యక్షుల వారు ప్రవేశపెట్టాలి అని చెప్పేసి ఆ రోజు నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయన తర్వాత నేను ఆ మీటింగ్లో కాకుండా తర్వాత మీటింగ్లో ప్రవేశపెడతామని అన్నారు. ఆలస్యమైనా లేకపోతే సకాలంలో అయినా కానీ ఏ పరిస్థితుల్లో అయినా కానీ ఇవాళకైనా కానీ తీర్మానం చేయడం అన్నటువంటిది చాలా మంచి పరిణామం. ఖచ్చితంగా ఆ తీర్మానాన్ని నేను మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా నేను బలపరుస్తున్నాను. ఏది ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ గారే ఈ నియోజకవర్గంలో పోటీ చేయాలి అన్నటువంటిది మనందరి తాలూకు అభిప్రాయం, నా తాలూకు అభిప్రాయం కూడా. దీనికి ఏంటంటే టోటల్గా ఈ మధ్యకాలంలో రకరకాలైనటువంటి ప్రచారాలు వస్తున్నాయి. అయితే నేనైతే పవన్ కళ్యాణ్ గారే పోటీ చేయాలి అన్నటువంటి ఆలోచనలో ఉన్నాం కాబట్టి ఏ రోజు కూడా నేను క్యాండిడేట్ని కానీ లేకపోతే నాకు ఆ అర్హత ఉందని కానీ ఒకవేళ ఏదైనా ఏమాత్రం స్లిప్ అయినా పవన్ కళ్యాణ్ కంటే నువ్వు గొప్పవాడివా అని చెప్పేసి అనుకోవడానికి అభిప్రాయ ఒక అవకాశాలు ఉంటాయి. ఎందుకు అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే ముందుకు రావడం మానేశాను. ఎప్పుడు కూడాను ఆ ఆలోచన చేయడం మానేశాను. గతంలో నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికంతా కూడా మ్యాక్సిమం ఆ వేళ తాతారావు గారు ఏంటంటే ఈస్ట్లో పోటీ చేశారు. ఇక్కడ ఎన్నికంతా కూడా ఆ రోజుని మ్యాక్సిమం నేనే చూడటం జరిగింది. ఆ రోజు తర్వాతనే ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాతనే కూడా ఏ రోజు కూడా నేను భేషజాలకు పోకున్నా, ఏమాత్రం కూడా వేరే భేదాభిప్రాయాలు ఏమీ లేకున్నా, డిసిప్లైన్ పోకూడదు అన్నటువంటి ఒక సీనియర్ కార్మిక నాయకుడిగా డిసిప్లైన్కి బద్ధుడినై ఉండి నన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా రెచ్చగొట్టినా, ఎన్ని అర్హతలు ఉన్నా ఒక అధ్యక్షుల వారు నియమించినటువంటి ఇన్ఛార్జ్ ఉంటుండగా ఆ ఇన్ఛార్జిని ఓవర్ రోల్ చేయడం కానీ ఇన్ఛార్జిని ఇబ్బంది పెట్టడం కానీ జరగకూడదు అన్నటువంటి ఒక డిసిప్లైన్ దీని మీదనే నేను ఈ రోజు వరకు సహకరిస్తూ రావడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో గాజువాకలో పోటీ చేయడానికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి మేమే వీరులమి సూర్యులమి అని చెప్పేసి కొన్ని పేర్లు ప్రచారాలకు రావడం జరిగింది. నేనైతే వాళ్ళని ఎవరిని విమర్శించాలనుకోవటం లేదు, కానీ యాక్చువల్లీ ఏంటంటే నాకు కొంచెం బాధ కలిగింది ఒరిజినల్గా అయితే మాత్రం. అది ఎందుకు బాధ కలిగింది అని అంటే, ఒక సీనియర్ నాయకుడిగా గతంలో విశాఖపట్నం జిల్లాకు వచ్చేసరికి కూడా, విశాఖపట్నం నగరానికి వచ్చేసరికి కానీ తెన్నేటి విశ్వనాథం గారు ఉన్నంతకాలం, అలాగే ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఉన్నంతకాలం వాళ్ళు ఏంటంటే స్థానికులే ఇక్కడ ఎంపీలుగా ఉండడం వలన విశాఖపట్నం అభివృద్ధి గురించి అని చెప్పేసి ఆ రోజు పోరాటాలు చేశారు కాబట్టి ఈవేళ స్టీల్ ప్లాంట్ లాంటి ఒక పెద్ద పరిశ్రమ రావడానికి అవకాశం వచ్చింది. ఆ రకమైనటువంటి దుస్థితి తెచ్చుకోవడం భావ్యం కాదు. ఒక సీనియర్ నాయకుడిగా ఇది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు అన్నటువంటి దీని మీదని మనం స్పందించకపోతే బాగులే బాగోదు అని చెప్పేసి నేను ఈ మధ్యకాలంలో కొంచెం స్పందించడం కూడా జరుగుతుంది. నేనైతే మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారు రావాలని చెప్పేసి కోరుతూ, ఏ కారణం చేత అయినా పవన్ కళ్యాణ్ గారు రాకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకే అవకాశం ఇవ్వాలి తప్పించి బయట వారికి అవకాశం ఇవ్వడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా సహించకూడదు అని చెప్పి సందర్భంగా నేను వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటివరకు మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా అదే పద్ధతిలో మాట్లాడారు. నేను కూడా దాన్ని నేను పూర్తిగా మనస వాచ కర్మణ నేను బలపరుస్తున్నాను జరుగుతుంది. నేనైతే మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారు రావాలని చెప్పేసి కోరుతూ, ఏ కారణం చేత అయినా పవన్ కళ్యాణ్ గారు రాకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకే అవకాశం ఇవ్వాలి తప్పించి బయట వారికి అవకాశం ఇవ్వడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా సహించకూడదు అని చెప్పి సందర్భంగా నేను వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటివరకు మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా అదే పద్ధతిలో మాట్లాడారు. నేను కూడా దాన్ని నేను పూర్తిగా మనస వాచ కర్మణ నేను బలపరుస్తున్నాను. దానికి ఎంతటికైనా మనం ప్రతిఘటించడానికి రెడీగా ఉండాలి. ఏంటంటే ఆర్థికంగా లేదు లేదు అని అంటున్నారు. ఈవేళ నేనైతే క్లియర్గా చెప్తాను, ఇక్కడ ఆర్థిక ఆర్థికంగా కూడా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ రమణారెడ్డి గారికి ఆర్థికంగా లేదా, లేదంటే నాకైతే లేదా? నేనైతే క్లియర్గా చెప్తాను, ఈవేళ ఈ వేదిక ద్వారా చెప్తున్నా, నేను ఎన్ని కోట్లు ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నాను.
ఎవరికి అవకాశం ఇచ్చినా, నాకు అవకాశం ఇచ్చినా, లేకపోతే ఎవరికి అవకాశం ఇచ్చినా ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా జనసేన పార్టీని స్థానికుడికి ఇస్తే బలపరచడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందు గురించి అని చెప్పి దేనికి కూడా వెనకడుగు వేయవలసినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ బయట నుంచి వచ్చినటువంటి వాడు ఎవడో మాకంటే ఆర్థికంగా ఉన్నటువంటి వాడు కాదు, మాకంటే ఇదైనటువంటి వాడు కాదు. కాకపోతే ఏంటంటే దూరంగా ఉన్నటువంటి కొండ కొండలు నున్నంగా కనిపిస్తుంటుంటాయి, దగ్గరగా ఉన్నప్పుడు అంటే కొంచెం గచ్చగచ్చలుగా ఉంటుంటాయి. ఆ రకంగా ఆలోచిస్తే ఆలోచించవచ్చు. అందు గురించి అని చెప్పేసి అటువంటి పరిస్థితి వస్తే నేను ఎంతైనా ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి గాజువాక నుంచి జనసేన పార్టీ ఏది ఏమైనా జనసేన పార్టీ కైవసం చేసుకోవాలి, స్థానికులే కైవసం చేసుకోవాలి, అధ్యక్షుల వారికి తప్ప. ఎందుకంటే అధ్యక్షుల వారు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా పోటీ చేసే అర్హత, హక్కు అధ్యక్షుల వారికి ఉంది. రాష్ట్రం అంతా కూడా ఆయన సొంత నియోజకవర్గం కిందే లెక్క. అందువల్ల అధ్యక్షులు మినహా మిగతా వాళ్ళు ఎవరికి కూడా అర్హత లేదు అని చెప్పేసి ఒక సీనియర్ నాయకుడిగా నా అభిప్రాయాన్ని తెలియజేస్తూ, ఒక తప్పులు ఏమైనా ఉంటే వేరే విధంగా భావించొద్దు. ఈ మధ్యకాలంలో వాట్సాప్ గ్రూపుల్లో రకరకాలైనటువంటివి ఇది చేస్తున్నారు, అది మంచిది కాదు. ఎవరు మాట్లాడినా కానీ ఎవరైనా కానీ ఎవరికి టికెట్ ఇచ్చినా పార్టీ డిసిప్లైన్కి మనం అందరమే బద్దులమై ఉండాలి. పార్టీ దీనికే మనం కట్టుబడి ఉండాలి. అంతే తప్ప రకరకాలుగా ఆడైతే చేస్తాం, ఈడైతే చేస్తాం, ఏ ఆడే పొడుచుకుపోయినాడా ఈడు పొడుచుకుపోయినాడు కాదా అన్నటువంటి పద్ధతుల్లో ఇది ఒకరికొకరు మనం మాట్లాడుకోవడం వల్ల మనం బలహీనపడతాం. మనం బలహీనపడటం మంచిది కాదు. ఇప్పుడే తాతారావు గారు చెప్పారు, ఏ రోజు నిర్ణయిస్తే ఆ రోజు మనం అందరం కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. మనం ఆయన్ని ఆహ్వానిద్దాము. ఆహ్వానించిన తర్వాతనే ఆయనకుండే ఇబ్బందులు అవనివ్వండి, సమస్యలు అవనివ్వండి, ఏమైనా ఉంటే అది వేరే విషయం. అంతే తప్పించి మనం మనస్ఫూర్తిగా మాత్రం మనందరం కూడా అధ్యక్షుల వారే ఇక్కడ పోటీ చేయాలని చెప్పేసి, అందుకు నేను ఇందాక రాసిన దాంట్లో కూడా తీర్మానం అసంపూర్తిగా ఉంటే ఏకగ్రీవంగా తీర్మానించడం అయిందని చెప్పి కూడా నేను రాశాను క్లియర్గా నా హ్యాండ్ రైటింగ్తో కూడా. అందు గురించి అని చెప్పేసి ఆ రకమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ఇంకా వేరే మీటింగ్ ఒకటి ఉంది.